Hey guys, welcome back to my channel Ribka Nagesh vlogs. So ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్ వ్లాగ్ అండి. మేమందరం ఎక్కడికి రెడీ అయ్యి వెళ్తున్నాము అని అంటే ఒక హౌస్ వార్మింగ్ ఫంక్షన్ ఉందండి, గృహప్రవేశ ఫంక్షన్ ఉంది మా మామయ్య వాళ్ళదే వినుకొండలో. సో మేమంతా వినుకొండ వెళ్తున్నామండి. చూడండి, ఆల్మోస్ట్ మేము వెళ్ళేసరికి ఫంక్షన్ కూడా అయిపోయిందండి. మేము వెళ్ళేసరికి 1 అయింది. మేము వెళ్ళేసరికి లేట్ అయిందండి. ఆల్మోస్ట్ భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. సో చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. లోపల ఒక చిన్న అంటే ముందు బాల్కనీ ఉంది, మధ్యలో వచ్చేసి హాలు. ఇదిగోండి, ఇది వచ్చేసి హాలు. ఇదిగో ఇది హాలు. ఇదిగోండి, వీళ్ళంతా మా రిలేటివ్సే. నేను పేర్లు ఎవరి మెన్షన్ చేయను, అందరూ మా రిలేటివ్సేనండి ఇక్కడున్న వాళ్ళందరూ. All are very well known well wishers. Hi Nisi. ఇదిగోండి, ఇది వచ్చేసి లోపల ఒక బెడ్రూమ్ అండి. మళ్ళీ ఇది బెడ్రూము. హాయ్ వదినా. ఇదిగోండి, ఇది వచ్చేసి ఒక బెడ్రూము. లోపల హాల్ తర్వాత బెడ్రూము. ఇది కిచెన్ అండి, ఓపెన్ కిచెన్. కిచెన్ చాలా నచ్చింది నాకైతే, ఎందుకంటే ఇలా టాప్ ఓపెన్లో ఉంటే చాలా బాగుంటుంది. ఓపెన్ కిచెన్ బాగుంది. ఇంకా వెనక కొంచెం ప్లేస్ ఉందండి, అంటే వాష్ ఏరియా లాగా వెనక ప్లేస్. అది వచ్చేసి బాత్రూమ్ అండి. ఇంక ఇటు సైడ్ మొత్తం కార్నర్ ఉంది, బాల్కనీ కార్నర్ ఉంది ఇటు సైడ్ మొత్తము. ఇదిగోండి, వీళ్ళు మొత్తం మా రిలేటివ్సే అందరూ. నేను ఎవరి నేమ్స్ అయితే మెన్షన్ చేయట్లేదు, అందరూ మా వెల్ విషర్స్, మా రిలేటివ్సేనండి అందరూ. ఇదిగోండి, ఇక్కడ మా ప్రిన్సీ, ఇంకా కొంతమంది కిడ్స్ ఉన్నారు. అదిగో తనేనండి మా మామయ్య, వైట్ షర్ట్. భోజనాలు నేను పిక్ తీద్దాం అనుకున్నానండి, కానీ వాళ్ళు సర్దేసిన తర్వాత తీశాను నేను. అదిగోండి, వీళ్ళే మా మామయ్య, మా అక్క, అంటే మా కో సిస్టరు. సో తర్వాత వచ్చేసి ఏమన్నా చిన్న గిఫ్ట్ ఏదన్నా తీసుకెళ్దామని వాల్ క్లాక్ ఏదన్నా తీసుకుందామని వెళ్ళానండి. సో నాకైతే సామాన్యంగా ఏది త్వరగా నచ్చదు, అన్నీ చూసిన తర్వాత ఇది ఉంటుంది కదా, అలారం టైప్లో ఉంటుంది కదా, అదైతే ఒకటి తీసుకున్నాను. ఈ మోడల్లో నేనేం తీసుకోలేదు. యాక్చువల్గా నేనేం తీసుకున్నాను అనేది నేను పిక్ తీయలేదు దీనిలో. అదిగోండి, ఆ టైప్లో ఒకటి తీసుకున్నాను, అలారం టైప్లో ఒక క్లాక్ అయితే తీసుకున్నాను, వాల్ క్లాక్.
ఇది వినుకొండలో అండి షాపు. ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. అదిగోండి, ఆ టైపు అలారం టైప్లో ఒక క్లాక్ అయితే తీసుకున్నాను. సో తీసుకున్న తర్వాత ఇదిగోండి హియర్ మా గిఫ్ట్ అయితే రెడీ అయిపోయింది. ప్యాక్ చేస్తున్నారు, గిఫ్ట్ ప్యాక్ చేస్తున్నారు. అదిగోండి మా గిఫ్ట్ అయితే రెడీ అయిపోయింది. సో అది ఇచ్చేసి మళ్ళీ వచ్చి మళ్ళీ చిన్న షాపింగ్ ఉంటే చూసుకున్నాము. ఇది వచ్చేసి గోల్డ్ షాప్ అండి. యాక్చువల్గా ఇది మేము రెగ్యులర్గా వచ్చే షాప్ కాదు, మామూలుగా మా చిన్న పాపకి పట్టీలు చేంజ్ చేపిద్దామని వెళ్ళాము. కానీ నాకు సామాన్యంగా ఏవి నచ్చవు కదా, ఏమీ తీసుకోలేదండి. అంటే అంత చిన్న పిల్లలకి మంచి మోడల్స్ అంటూ ఏమీ లేవు. సో ఏం తీసుకోలేదు. ఇంతేనండి. Thank.